మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై విష ప్రచారం చేసిన మీడియా సంస్థలకు పెద్దిరెడ్డి తరపు న్యాయవాదులు నోటీసులు జారీ చేశారు. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో విష ప్రచారం చేశారని నోటీసులు ఇచ్చారు. లాయర్ ద్వారా ఈనాడు, ఈటీవీ, మహాన్యూస్కు నోటీసులు జారీ చేశారు. పరువు నష్టం కింద వంద కోట్ల రూపాయలు చెల్లించాలని నోటీసులో పేర్కొన్నారు. ఈనాడు, ఈటీవీ యాభై కోట్లు, మహాన్యూస్ యాభై కోట్లు చెల్లించాలని నోటీసులో తెలిపారు. నిరాధారమైన వార్తలు ప్రచారం చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ వారికి న్యాయపరంగా బుద్ధి చెబుతామన్నారు. త్వరలోనే కేసు వేసేందుకు పెద్దిరెడ్డి తరపు న్యాయవాదులు సిద్ధమవుతున్నారు. మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిపై విష ప్రసారం చేసిన మీడియా సంస్థలకు పెద్దిరెడ్డి తరపు న్యాయవాదులు నోటీసులు జారీ చేశారు. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో విష ప్రచారం చేశారని నోటీసులు ఇచ్చారు. లాయర్ ద్వారా ఈనాడు, ఈటీవీ, మహా న్యూస్కు నోటీసులు పంపారు. పరువు నష్టం కింద వంద కోట్ల రూపాయలు చెల్లించాలని నోటీసులో పేర్కొన్నారు. ఈనాడు, ఈటీవీ యాభై కోట్లు, మహా న్యూస్ యాభై కోట్లు చెల్లించాలని నోటీసులో తెలిపారు. నిరాధారమైన వార్తలు ప్రసారం చేసి వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ వారికి న్యాయపరంగా బుద్ధి చెబుతామన్నారు. త్వరలోని కేసేసేందుకు పెద్దిరెడ్డి తరపు న్యాయవాదులు సిద్ధం అయ్యారు.